Nandyal జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం చాగలమర్రి పట్టణానికి చెందిన నలభై కుటుంబాలు మాజీ మంత్రి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి భూమా అఖిలప్రియ సమక్షంలో టీడీపీలో చేరాయి. పార్టీలో చేరిన వారికి కండువ కప్పి పార్టీలోకి సాదరంగా భూమా అఖిలప్రియ ఆహ్వానించారు. వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ముస్లిం మైనార్టీలకు అందాల్సిన పథకాలను ఆపడమే కాకుండా వారిపై దాడులు చేస్తున్నారని భూమా అఖిలప్రియ మండిపడ్డారు. మళ్లీ టీడీపీ అధికారంలోకి రాగానే ముస్లిం మైనార్టీలకు కొత్త పథకాలను ప్రవేశపెడతామని తెలిపారు.
ఈరోజు రోజు కూడా ఆళ్లగడ్డ తాలూకాలో ప్రతిరోజు ప్రతి పూట ఏ విధంగా చేరికలు జరుగుతున్నాయనేది మీడియా మిత్రులందరూ చూస్తూనే ఉన్నారు. చేరికలు చేపించుకోవడానికి కూడా ఈరోజు సమయం లేని లేని పరిస్థితి ఆళ్లగడ్డలో కనపడుతుంది. మేమొస్తాము మేమొస్తాము అని ప్రతి ఒక్క గ్రామం నుంచి లీడర్లందరూ కూడా వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి రావాలని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు క్యూ కడుతున్నారు. దాదాపుగా ఇది కేవలం ఇప్పుడు మొదలైంది కాదు, దాదాపుగా రెండు నెలల నుంచి ఈ చేరికలు అనేది జరుగుతూ వస్తున్నాయి. ఎక్కడ చూసినా వైసీపీ నాయకులు వాళ్ళ కార్యకర్తలు మేము నష్టపోయినాము అని ఈరోజు పెద్ద స్థాయిలో మన దగ్గరికి రావడం జరుగుతుంది. మా మీద, మా పరిపాలన పైన, మా నాయకత్వం పైన నా మీద నమ్మకం పెట్టుకొని రావడము, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకం పెట్టుకొని రావడం అనేది నిజంగా అంటే మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. మీరు ఏదైతే నమ్మకాన్ని పెట్టుకొని ముందుకు వస్తున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి అన్ని విధాలుగా మేము కూడా కృషి చేస్తున్నాం. మామూలుగానే చేరికలు ఎన్నికల టైంలో సహజము, కానీ మేము ఎవరిని పడితే వాళ్ళని తీసుకోవడము, గేట్లు ఓపెన్ చేస్తాం ఎవరైనా రావచ్చు అని చెప్పి మేము చెప్పట్లేదు. అసలు సిసలైన నాయకులు, ప్రజలని ప్రభావితం చేసే నాయకులు, ప్రజలకి మేలు చేయాలనుకునే నాయకులు, పార్టీ కోసం మా కోసము కాంప్రమైజ్ కాకుండా రాజకీయాలు చేసే నాయకులు మాత్రమే తీసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు కాంప్రమైజ్ రాజకీయాల వల్ల కాంప్రమైజ్ రాజకీయాల వల్ల ప్రజలు నష్టపోతారు, వర్గాలు నష్టపోతాయి, దానివల్ల విలువలు లేకుండా పోతాయనే ఆలోచన నాకు గట్టిగా ఉంది. కాబట్టే నాలాగే ఆలోచించే నాయకులతో మాత్రమే రాజకీయం చేయాలని చెప్పి అనుకోవడం జరుగుతుంది. నా నాయకత్వం పైన, నా ఆలోచన విధానం పైన నమ్మకం ఉండి ఈరోజు చాలామంది పార్టీ మారుతున్నారు. మరి ఈరోజు చాగల్మర్రిలో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఏమి కొత్త వాళ్ళు కాదు, పాత వాళ్ళే మళ్ళీ పాత గూటికి రావడం జరుగుతుంది. వాళ్ళకి నా కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ కూడా ఈరోజు కండువా వేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నేను తెలుగుదేశం పార్టీలోకి, భూమా కుటుంబంలోకి మరొకసారి వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతున్నాను. మరి ఈరోజు దాదాపుగా నలభై కుటుంబాలు.